కూలర్ అది
అవునవును, ఫుల్ వర్షం పడుతుంది. ఫుల్ అంటే మరీ గట్టిగా పడుతుంది.
మెట్టుంటే వస్తుంటే మెట్టు గిట్టు ఉండాలి, ఈ శరీరానికి ఉండాలి మెట్టు.
అగో మెరుస్తుంది. ఇది తగ్గేటట్లేదు వాన, వాన పోయేటట్లేదు.
పోయినట్టు లేదా అని
మంజులా,
వస్తున్నాయి పోవాలి.
అబ్బో భారీ వర్షం అంటే భారీ వర్షం పడుతుంది.
ఫోన్ అంటే
పోతావా?
బండి ఉన్నది ఫోన్. వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు చూస్తారు కదా మాట్లాడు.
డిక్కీలు ఉన్నదా? ఆహా, తెచ్చుకో. Mohammed Imran hi hi hi.
పోతే పర్సనల్ పోతే ఫోన్ అందులో అందరూ పోవాలి.
Full వర్షం పడుతుంది. ఏ అంతే కదా. వామ్మో, ఇంత భారీ వర్షం పడతానే ఎక్స్పెక్ట్ చేయలే నేను. అసలే ఫంక్షన్ చేయాలి, లక్కీ డ్రా ఓపెన్ ఉంది కరీంనగర్లో, అటు వెళ్దాం అనుకున్నా. చూస్తే భారీ వర్షం పడుతుంది. ఇక్కడ బుల్లరేమో వన్ సైడ్ పెట్టిర్రు, మరి వర్షం పడుతుంది, ఇబ్బంది అవుతుంది కావచ్చు మేబీ.
వాన వస్తుంది బాగా.
వాన బాగా పడుతుంది. కానీ అబ్బా ఇంత వాన, నేను వానలో పోయినట్టే అనుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ బతుకమ్మ కూడా వెళ్ళింది కాబట్టి.
చెప్తాను, మూడు రోజులే చెప్తాను, మూడు రోజులతో చెప్తాను ఉన్నాయి వా వర్షాలు ఉన్నాయని చెప్తుంది, భారీ వర్షాలు అని చెప్తుంది.
అదే అదే అదే
బండికి
అమ్మా కానీ నానితే ఖరాబ్ ఉంటే కథమే ఇయ్య.
కదా వార్లు గిట్లు ఇంకా ఇక లేవు ఇంకా.
ఏ అయినా ఈసారి ఈసారి వరలు పనిచేసేటట్లేవు, బాగా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
గిట్ల వానలు పడ్డాక దసరా వెళ్ళినాక ఇంత వానలు పడతాయి ఎప్పుడన్నా?
పల్లె
అస్సలే పడాయి.
సంక్రాంతి మూసలోనే ఒక రెండు రోజులు పడితే పడతాయి, లేకపోతే లేవు.
అదో ఉరుముతుంది,
దీపావళి మూసలో వాడు అంతే తప్ప వడపోకింత ఈ పెద్దవాన
సుధారణంగా పడుతుంది వాన నిజంగా. అవి మెరుస్తుంది, కరెంటు పోయింది. అబ్బో అబ్బో, ఇదేమో చేసేటట్టే ఉన్నది. సరే మంజులా, ఇక్కడ మ్యాట్ వేద్దామని మ్యాట్. ఇది పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు.
హలో, ఈయనే ఉన్నారా? వాన బాగా ఫుల్ షాప్
ఫుల్ వాన అయింది. వెహికల్స్ లైట్లు వేసుకుని పోతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
షాపులో ఉన్నా షాపులో ఉన్నా బాగా వాన వస్తుంది.
ఫుల్ ఏం కాదు, అది పదవుతుంది మళ్ళీ, అది కాకపోతే ఇంకోటి వేసుకోవచ్చు.
నువ్వు ఫోన్ నువ్వు ఫోన్ చేసినప్పుడే తయారవుతా బండి ఎక్కే వరకు బాగా అయింది వాన.
చూడండి ఇక ఫుల్ పడుతుంది వర్షం.
ఇప్పుడు ఇప్పుడు పడుతుందా?
వెహికల్స్ ఓపెన్
కదా, ఈడ కూడా బాగానే పడుతుంది. అందుకే
పడుతుంది అట్న బాగానే. అదే అటు నుంచి అట్నే రాబట్టే వాన.
ఈడ కూడా బాగానే ఉంది. అందుకే షాపులు ఉన్నాయి ఇటు కూడా. కదా, తగ్గేస్తుంది వస్తా. ఒక ఐదు నిమిషాలు అయితే వస్తాయి ఇక. తడుతు కావచ్చు,
దీనికి వందిన ఏమైంది?
గదే పోతే తడుతు కావచ్చు.
తడుతు కంపల్సరీ. అమ్మా వానలు చల్లగా.
వాళ్ళు చూస్తారట, ఏడున్నాడు ఏడున్నాడు, వాన బాగా వాళ్ళు చూస్తారు.
ఇక చూసుడే కదా యాక్చువల్గా.
కార్లని పక్కకు ఆపిరట కార్లు.
కార్లే అంతే మరి. భారీ బాగా పడుతుంది రోడ్డు మీద, అంత వరద పోతుందంటే తక్కువ ఎందుకంటే
వాళ్ళు నా బండి టైర్లే మునిగాయి.
బాగా పడ్డది వాన.
వీడియో ఇస్తాం.
వెహికల్స్ చూసుకోవచ్చు. ఒక కార్లో కార్లో పోవడం సేఫ్టీ అన్నట్టు.
ఏ వాట్సాప్ వస్తలేదు ఏందన్న, వాట్సాప్ వస్తలేదు అంటే చూస్తే జల్లే పోతుంది మళ్ళీ. పైన అవి పోయినాయి, పైన అన్నీ పోయా, నువ్వు తింటే పోయా అంటే టైం పడుతుంది. అవి పోయినాయి కానీ వాట్సాప్ వస్తలేదు.
కరీంనగర్ వేయాలి ఒకటి లక్కీ డ్రా ఓపెన్ ఉన్నది, ఆడికి పోదామని అనుకున్నాను.
ఆహా, ఇదే ఓపెన్ అవుతాను.
చేస్తారు కంపల్సరీ, ఎంత వానలు రాని చేస్తారు.
బండి పెట్టినైతే మొత్తం నిలువ.
మొత్తం నీళ్ళు పడతాయి బండి మీద.
గిట్ల బాగా వస్తుంది అనుకోని నేను అట్లా తుంపు తుంపు పోతే వస్తుంది అనుకోని నేను.
గింతగానో పడుతుంది అనుకోలేదు, తుప్పులు పడిపోతుంది అనుకున్నా నేను కూడా.
ఇంతగానో అయితే కూడా అట్లనే పోదు సపరేట్గా.
అవును,
తడిసిన మనిషి అని సపరేట్ పోదు.
ఏ మధ్యలో ఇబ్బంది అవు బాగా.
ఇక తడుతూ ఇబ్బంది ఏమి కొద్దిగా తడుతూ పోతాను పోనని లేచిన బండిలే.
<laughs> అబ్బో మరి దారుణం, ఇంత వాన అంటే ఇక వరలు ఏడ చేతికత్తాయి రావు ఇక. మరి దారుణమైన వాన.
మా బిడ్డను చూసాను చూసాను.
అప్పుడప్పుడు వస్తారు.
ఈమె పెళ్ళయింది మొన్న పోయిన నెల ఈమె చేస్తున్నాను.
ఆహా,
అది టీచర్
కారు దెబ్బకి ఈడ సైడ్ కాపుకున్నారు.
బండి రాకే బండి గిట్లా
అదే
అట్లా వస్తుంది వర్షం మరి.
కాల్స్ వస్తున్నాయి మనకి. ఓ కార్లు సైడ్కి ఆగేసారు దెబ్బకి.
ఫోన్ వస్తుంది కదా, ఫోన్ వస్తుంది కదా. ఫోన్
ఫోన్ వస్తే కట్ చేసిన. అమ్మా! ఎందుకంటే వారు బాగా వాన పడితే ఆ విజిబిలిటీ కరెక్ట్ కార్లకు కూడా చక్కగా కనబడదు. ఓల్డ్ కా ఓల్డ్ మోడల్ కార్.
ఆలోచన ఆపినట్లున్నది.
ఆ, అయితే అదే అదే అయితే వాళ్ళకి ఎట్లా చెప్పాలంటే కారు బాగా ఓల్డ్ అంటే పలిగిపోయేదాకా అద్దాన్ని వాడద్దు.
ఏదో యాత్ర పోయినట్టు అనిపిస్తుంది.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్ అద్దాన్ని చేంజ్ చేయాలి. కానీ చాలా మంది చేంజ్ చేయరు. అంటే ఉన్నది అని చెప్పి అట్నే ఉంచొద్దు అన్నట్టు.
మొత్తం చేంజ్ చేయాలి, చేంజ్ చేయాలి.
కానీ క్వాలిటీ అనేది ఉమ్.
ఒక ఐదారు సంవత్సరాల మీద చేంజ్ చేయాలి. ఐదు సంవత్సరాల దాకా ఏం కాదు.
అందుకే కొత్త కారు అద్దం చూసిన
కామన్ పోతాయి కొన్ని కొన్ని ఏదో ఒకటి ఉంటాయి కానీ కొన్ని పోతాయి, జల్ల పోతాయి.
పోతాయి.
అటు ఏ రచ్చిపడుడు అదేదో ఉంటుంది కదా,
అవును. అమ్మమ్మ, వాన చల్లగా కొంచెం తక్కువైంది కదా వాన?
ఏదో ఒకటి ఉంటుంది.
ఆ?
కొంచెం తగ్గి
కొంచెం తగ్గింది.
కొంచెం ఇల్లు చేయడానికి ఎంతైనా అవుతుంది ఇంట్లో పడ్డంటే
<laughs>
గ్యాప్ కూడా ఉండదు.
ఇప్పుడు ఏముంటుంది ఇక?
వర్షం కొట్టిందంటే గ్యాప్ ఉండదు, జరిగితేనే మళ్ళీ గ్యాప్ ఉంటుంది.
ఉమ్. వాన బాగా వస్తుంది, బాగా అయింది వాన మళ్ళా.
కొంచెం జరుగుతూనే పోతుంది.
చల్లగా కొంచెం గెరుగుతుంది అనుకున్నా. కారు అయినా పోతాండి, ఇది తగ్గేటట్లేదండి.
అదే కాదు
అదే కాదు మన బండి, నీ బండి ఇటు తెస్తే అయిపో అసలు. ఓ ఇప్పుడు బాగా వస్తుంది.
రోడ్డు ఉంది కదా అని.
అదే అదే అయ్యా మరి ఏం కాదు, మనం కనబడకున్నా ఏం కాదు, కానీ వాన బాగా వస్తుంది. మీకు అయినా చల్ల వస్తుందని బాధ అంతే. Full Srikanth vlogs, hi bro, hi hi. Full వర్షం పడుతుంది బ్రో, చాలా రోజులు అవుతుంది నీ లైవ్ చూడక. అమ్మ ఇంట్లోకి వాటర్ వస్తున్నాయి, అందుకే బంద్ చేసిన షర్ట్. మంచి ఫోన్ కొనాలి ఇక లైవ్ పెట్టడానికి కోసం, సబ్జెక్ట్ యూట్యూబ్ కోసమే. మరి ఇంత వాన వస్తుందని అనుకోలే. ఏం పోతుంది రోడ్డు మీద వాటర్, ఫుల్ వాటర్ పోతున్నాయి.
ఇది ఎంత వస్తుంది?
ఉమ్, ఫోనా ఇది నలభై వేలు.
ఇది ఎంత?
ఇప్పుడు కొనాలి మరి యూట్యూబ్ కోసం క్వాలిటీ రావాలంటే మంచి ఫోన్ కొనాలి. వామ్మో ఏంది అసలు మనము.
ఊహించలేనంత వాన పడుతుంది. ఇంత వాన పడితే కథమేనా పని.
వస్తుంది, అనుకోకుండా వస్తుంది కింద వాన.
అవును.
నేను వెళ్ళేటప్పుడు వస్తే మంచిగా ఎండ కొట్టింది రాగా.
అంటే ఫుల్ ఎండ కొట్టింది, ఇవరిదాకా ఉడకపోసినట్టు అనిపిస్తుంది కాసేపు నాకు.
నేను రాంగ్ ఎండ కొట్టింది. నేను వచ్చి ఒక అర్ధగంట అవుతుంది ఈడికి వచ్చి.
అవును, ఇప్పుడు అర్ధగంట వాన పడడు తక్కువ ఏమవుతలేదు.
ఈడికి రాలే నేను, అక్కడికి పోయినా మా వాళ్ళ ఇంటికి పోయి ఇటు
ఉమ్.
అక్కడ అర్ధగంట గంట అవుతుంది దగ్గర దగ్గర.
అదే.
పదకొండు నలభైకి వచ్చిన, పది నలభైకి వచ్చిన.
అమ్మా.